TunePocket.com.
Phani TV ప్రేక్షకులకు నమస్కారం. వెనుకబడిన ప్రాంతాలకు త్రాగునీరు అందించరా? కావలిపట్నంలో గత 5 సంవత్సరాలుగా త్రాగునీటి కటకటలాడుతున్న వెనుకబడిన ప్రాంతాలైనటువంటి వెంగళరావు నగర్, తుఫాన్ నగర్, బైరాగుల కాలనీ, గోడౌన్ సెంటర్ తదితర ప్రాంతాల్లో తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయా ప్రాంతాల ప్రజలు త్రాగునీటి సమస్యలపై అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకుడు బీదా మస్తాన్రావు దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించిన విషయాన్ని ఎమ్మెల్సీ బిదా రవిచంద్ర దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి గోడౌన్ సెంటర్లో ఉన్న తిప్పపై కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి త్రాగునీటి కొరకు ట్యాంకర్ల నిర్మాణం చేపట్టారు. అయితే నిర్మాణం అయితే చేపట్టారు, కానీ అప్పట్లో వాటికి పైప్ లైన్లు అమర్చడం వదిలేశారు. తదనంతరం జరిగిన పరిస్థితుల్లో 2019 జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి వైసీపీ అధికారంలోకి వచ్చింది. అయితే అప్పటి నుండి అధికారులు స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ వారు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీంతో గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆయా ప్రాంతాలకు త్రాగునీటి కొరకు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అదేవిధంగా ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఎలాగంటే వెనుకబడిన ప్రాంతాలైన వెంగళరావు నగర్, తుఫాన్ నగర్, గోడౌన్ సెంటర్, బైరాగుల కాలనీకి తాగునీటి ద్వారా త్రాగునీటి కొరకు ట్యాంకర్లు ఏర్పాటు చేసేవారు. ఒకవేళ వివిధ కారణాలతోటి ట్యాంకర్లు కానీ ఆ రోజు కానీ అక్కడికి వెళ్ళకపోతే కనీస అవసరాలతో పాటు త్రాగునీటి సమస్య, త్రాగటానికి కూడా నీరు దొరికేవి కాదు. ఈ విషయాన్ని అప్పట్లో స్థానిక అధికారులకు, ప్రజాప్రతినిధులకు దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ప్రజాప్రతినిధులు వాటి ఊసే పట్టించుకోలేదు. దీనికి కారణం తాగునీటికి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తే తమకు, తమ అనుచరులకు లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో ఈ పైప్ లైన్ ఏర్పాటు చేయలేదని అప్పట్లో గుసగుసలాడాయి. అయితే తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి వైసీపీ అధికారంలోకి వచ్చి తదనంతరం మరలా 2024లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరలా అధికారంలోకి వచ్చింది. కానీ గడిచిన కొన్ని నెలలుగా మరలా అదే సమస్యను స్థానిక ప్రజలు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా చేంబ కుట్టినట్టు కూడా లేదని వారు ఆరోపిస్తున్నారు. ఒక్కోసారి ఆయా మా ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా కాకపోవడంతో మేము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి తమకు పైప్ లైన్ల ద్వారా నీటిని సరఫరా చేయాలని కోరుతున్నారు.
స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దీనిపై శ్రద్ధ చూపి వెంటనే పరిష్కారం చూపాలని కోరుతున్నారు.